Hello friends, welcome to my channel RS Tailoring. ఇదిగోండి శారీ చూసారు కదా, మనకి ఆల్రెడీ చాలామంది కట్టేశారు, కాకపోతే ట్రెండీగా ఉందన్నమాట.
మొదలెట్టింది.
ఇప్పుడు ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు, ఇప్పుడే తీసుకొచ్చారు ఒక కస్టమరు. ఇదిగోండి లైనింగ్ పీస్, ఇదిగోండి కటింగ్ చేస్తున్నాను. సరే చిన్న ఆవిడకి చాలా అర్జెంట్ అంటే 1 hour కావాలన్నారు. సరే మనం కూడా ఎలాగో ఒక చిన్న వీడియో తీసుకుందామని చెప్పేసి ఇదిగోండి టైం చూడండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, టైం అయితే 4:43 అయిందండి. నేను ఖచ్చితంగా ఒక 1 అవర్లో అయితే ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళకి అర్జెంట్ అని అన్నారనమాట. సరే మనకి కూడా ఎందుకు వెనక్కి పోనివ్వడం అని చెప్పేసి నేనైతే గబగబా అక్కడే స్టార్ట్ చేశాను. ఇచ్చిన వెంటనే నేను మిషన్ మీదే పెట్టుకొని కటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇక ట్రైప్యాడ్ టైం పెట్టే టైం కూడా నాకు లేదు. తన బ్లౌజ్ అయితే ఇచ్చిన ఆవిడ అక్కడే ఉంటే ఇంకా తనే కొంచెం నాకు చిన్న చిన్నగా వీడియో తీశారనమాట. నీకు 1 అవర్లో అయిపోవాలంటే నాకు హెల్ప్ చేయంటే తీశారు. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అయితే చూసారు కదా, నేను చాలా సింపుల్గా నేను ఎలా కట్ చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. అంతే, మీకు నేర్చుకోవడానికి కానీ నేను వివరంగా అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్. నేను చేసే విధానం అయితే ఇదన్నమాట. నేను టేప్ లేకుండా యూజ్ చేస్తాను అని మీకు చాలాసార్లు చెప్పాను కదండి, దాని ప్రభావం ఇదన్నమాట. అదిగోండి నేనైతే ఏం షేప్ తీస్తాను అనుకుంటున్నారు, నెక్ వచ్చేసి హార్ట్ సింబల్ అనమాట. చాలా బాగుందండి నెక్ అయితే. ఫైనల్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థం కాకపోయినా సరే ఎలా కుట్టుకుంటే బాగుంటుంది అనే చిన్న అవగాహన అయితే మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా కటింగ్ ఎంత నీట్గా వచ్చిందో హార్ట్ సింబల్. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. నేను ఇంకా హ్యాండ్స్ కట్ చేయలేదు కదా ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. బుట్ట చేయి పెట్టమన్నారు, పైన కింద పెట్టమన్నారు బుట్ట వచ్చేటప్పటికి. సరే నేను ఇంకా కింద అంచు ఉంది, నేను స్టిచ్చింగ్ చేసేటప్పటికి నార్మల్ పైన వరకే బుట్ట పెట్టాను అనమాట. ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ చేస్తానండి. ఇప్పుడు ఇది శారీ ఫ్యాబ్రిక్ అనమాట. శారీ వచ్చేసి ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే తీసుకోవాలండి. కొంచెం క్లాత్ సైడ్ అతుకులు పడతాయి అని చెప్పేసి నేనైతే ఆ క్రాస్లోనే ఆ పీస్నే తీసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి తీసేద్దాము. అసలు మనకి ఫ్రంట్స్ కటింగ్ అంటే ఫ్రెండ్స్ చాలా అది కుట్టే విధానం తెలిసి ఉండాలి కానీ చాలా మ్యాజిక్ అనమాట అది. చూసారా ఎంత స్పీడ్గా అయితే వర్క్ అయిపోతుందో, కటింగ్ కూడా అంతే సింపుల్గా ఉంటుందండి. కొంచెం తెలిసే విధానం ఉండాలి, మనకి ప్రాక్టీస్ బాగుండాలన్నమాట. కొత్త వారికి కొంచెం సమయం పడుతుందండి. ఓకేనా, ఇదిగోండి నేను లైనింగ్ అయితే అతికేసుకున్నాను అనమాట, జాయింట్ వేసుకున్నాను. బ్లౌజ్ ఎవ్వరు కుట్టలేదు ఫ్రెండ్స్, నేనే స్టిచ్చింగ్ చేశాను. ఎందుకంటే స్పీడ్గా కుట్టేటప్పుడు త్వరగా కావాలి అనుకున్నప్పుడు అది అందులో ఆ బ్లౌజు కొంచెం prince cutting and love heart symbol కదా, అది నేనే స్టిచ్చింగ్ చేశాను అనమాట. కరెక్ట్గా 1 అవర్లో మీరు చూస్తున్నారు కదా, చక్కగా అలా బకరం వేసుకొని తర్వాత వేస్ట్ క్లాత్ వేసుకొని నేను నెక్ అయితే ఆపోజిట్లో కుట్టేసుకొని చిన్న చిన్న కట్ అయితే ఇచ్చేసుకున్నాను అనమాట కత్తెరతో. మనకి వంపు తిరగడానికి చక్కగా నీట్గా అలా కటింగ్ చేసేసుకోవాలండి. నెక్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, నేను అసలు నిజంగా నేను ఫీల్ అవుతున్నా ఏంటంటే ట్రైప్యాడ్ పెట్టి సరిగ్గా తీసే అంత సమయం కూడా లేదండి. ఈరోజు రేపే కదా మనకి పండగ, అందువల్ల ఎవరొకళ్ళు వస్తూ వెళ్తూ ఉన్నారు. ఇంకా ట్రైప్యాడ్ పెట్టుకుంటే నేను లేవడానికి ఉండదని చెప్పేసి నేను ఎవరొస్తే వాళ్ళతో వీడియో తీపిస్తూనే ఉన్నాను అనమాట. వచ్చిన వాళ్ళతో కొంచెం వీడియో తీయండి వీడియో తీయండి అని చెప్పేసి టకటకమని వీడియో తీసుకుంటూనే వచ్చిన కస్టమర్స్తో మాట్లాడుతూనే నేను వర్క్ చేశానండి. లేకపోతే నిజంగా 1 hour కూడా పట్టేది కాదు, ఇంకా త్వరగానే అయిపోయేదేమో. మధ్యలో వేరే వేరే కస్టమర్స్ బట్టలు వస్తే వాళ్ళు ఇచ్చి ఇవ్వటం, అవి లెక్కలు చూసుకోవడం, దానివల్ల కొంచెం ఇంకా 15 minutes extra అయితే అయిందని నేను అనుకుంటున్నాను. ఎనీవే ఏదైనా ఫ్రెండ్స్, నాకు బ్లౌజ్ అయితే నేను వీడియో పెట్టుకోవడం వల్లే నేను ఇంత త్వరగా కుట్టాను. ఇదంతా మీకోసమే అనమాట. ఓకేనా? చూసారు కదా ఫైనల్గా ఎంత బాగుందో. దాన్ని ఇంకా మారుస్తాను చూడండి. ఇంతే కాదు, ఇంకా చూసే కొద్దీ మనం చేసే కొద్దీ చాలా మోడల్స్ ఉంటాయండి. చిన్న దాంట్లోంచి మనం బోల్డ్ మోడల్స్ అయితే వేసుకోవచ్చు. అయితే నాకు ఇప్పుడు సిల్వర్ ఉంది కదా శారీ అంతా చిన్న చిన్నగా కుందన్స్ ఉన్నాయని చెప్పేసి నేను సిల్వర్ నెట్ క్లాత్, నా దగ్గర వర్క్ క్లాత్ ఉంటే దాన్ని నేను మళ్ళీ అలా కొంచెం క్లాత్ తీసుకొని ఒక సైడ్ పైపింగ్ అయితే చేసుకొని నేను ఆ సింబల్స్లో పెట్టాను అనమాట.
ఫ్రెండ్స్ చెప్పాను కదా, శారీ అయితే 1 hour బ్లౌజ్ కుట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకొక పావు గంట ఎక్స్ట్రా పట్టింది. ఇలా దగ్గర తీసుకురాము మోడల్ చూడండి. బాగుందా ఫ్రెండ్స్? వెనకాల హార్ట్ సింబల్ అనమాట. హ్యాండ్ ఏమో షార్ట్ హ్యాండ్ పెట్టి బుట్ట పెట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మీకు టైం చూపించలేదు కదా, కనిపిస్తుందా? కరెక్ట్గా ఒక 15 minutes extra అయిందనమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కటింగ్. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇంత కష్టపడి కుట్టు మీకు వీడియో అయితే తీసి ఇప్పటికప్పుడు మళ్ళీ ఎడిటింగ్ చేసి అయితే పెట్టానండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతే కదండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకోసం ఇలా వస్తూనే ఉంటాయి. నా కోసం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోవద్దండి. బాయ్.